Praise the Lord. ఈరోజు దేవుని వాక్యం కొరింథీలకు రాసిన రెండవ పత్రిక ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం. ఆయన ధనవంతుడైయుండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావలెనని మీ నిమిత్తము దరిద్రుడాయెను. అసలు ఏమవసరం అండి తండ్రికి దరిద్రుడవ్వడానికి? ఏమవసరం అండి? అంత గొప్ప మహిమను సర్వ సృష్టికర్త, ఆకాశాన్ని, భూమిని, భూమి మీదున్న సమస్తాన్ని సృజించిన యెహోవా కుమారుడగు యేసయ్యకి ఏమవసరం అండి అంత తగ్గింపు? అంత దరిద్రుడిగా ఎందుకు మారాల్సిన అవసరం అండి? మన కోసం అండి. ఎందుకంటే ఒక రాజు దగ్గరికి మనం వెళ్ళాలంటే అంత చనువుగా వెళ్ళలేము, అవును కదా? కాస్త చాలా భయపడతాం, కాస్త కాదు చాలా భయపడతాం. కానీ అదే ఇప్పుడు మనకన్నా తక్కువ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే ఈజీగా వెళ్ళిపోతాం కదా. అందుకని ఆ అవకాశం మనకివ్వాలని తండ్రి అంత గొప్ప మహిమని వదిలిపెట్టేసి ఒక మామూలు కనీసం సత్రంలో కూడా స్థలం లేకుండా పశువుల పాకలో జన్మించాడండి. మన కోసం దరిద్రుడయ్యాడండి తండ్రి. అసలు ఏం అవసరం అండి? అదే ఇప్పుడు మనమే ఉంటాము, మన వాళ్ళ కోసం ఆస్తి ఎంత వదులుకోమ్మా, మీకున్న సమస్తాన్ని వదులుకోండి అంటే వదులుకుంటామా? కొంచెం కష్టమే కదా, కొంచెం కాదు చాలా కష్టం. ఫస్ట్ మనసులో ఒకలాంటి ఫీలింగ్ వచ్చింది కదా, అరే వాళ్ళ కోసం నేనెందుకు వదులుకోవాలి, మన వాళ్ళ కోసమే మనం వదులుకోలేము, అలాంటిది బయట వాళ్ళ కోసం, ముక్కు ముఖం తెలియని వాళ్ళ కోసం వదులుకుంటామా? లేదండి. కానీ మన తండ్రి అంటే ఆయన అంత గొప్ప ఆయనే దేవుడే అంత మహిమను వదులుకున్నప్పుడు మనమెంత, మనం కూడా మరి ఆయన చూసి మనం కూడా తగ్గించుకోవాలి కదా అనేది ఆయన నుండి మనం నేర్చుకుంటామని తండ్రి ఆ మహిమను వదిలిపెట్టి కేవలం మన కోసమేనండి. అలాగే బైబిల్లో ఇంకొంతమందిని మనం చూసినట్టయితే పాత నిబంధనల కాలంలో తమకు ఉన్న ఆస్తి పాస్తులను కానీ, రక్త సంబంధికులు కానీ, పేరు ప్రతిష్టలను కానీ అన్నిటిని వదిలేసి దేవునికి దగ్గరవ్వడానికి, దేవునితో నడవడానికి చాలా మంది భక్తులు వచ్చారు కదా దేవుని పిలుపుని బట్టి. వాళ్ళల్లో అబ్రహాం గారు కదా ఫస్ట్ మనం చూసేది. అబ్రహాము తన ఇంటిని, తన దేశమును, తన బంధువులను, కొంతకాలం తర్వాత తన ప్రియ కుమారుడైన ఇస్సాకును కూడా దేవునికి ప్రతిష్ఠ చేయడానికి పిలువబడ్డాడు కదా. ఒకటే మాట తండ్రి మాట్లాడాడు, అబ్రహామా, నీ ఇంటి వాళ్ళని, నీ తల్లి, నీ నీకున్న సమస్తాన్ని వదిలిపెట్టేసి నేను చూపించే దేశానికి నువ్వు వెళ్ళు అని చెప్పాడు. మాట్లాడినప్పుడు ఇకేం మాట్లాడలా, మారు మాట్లాడలా. తన ఇంటిని, ఆయన పుట్టి పెరిగి ఉండిన ఇంటిని, తన బంధువుల్ని, స్నేహితుల్ని, ఆయనకున్న ఆస్తిని మొత్తం వదిలేసి తన భార్యను తీసుకుని వెళ్ళిపోయాడు. తర్వాత కొంతకాలం తర్వాత ఆయనకు బిడ్డలు లేనప్పుడు దేవుణ్ణి అడిగితే మరలా బిడ్డ ఇస్సాకునిచ్చాడు కదా. ఇస్సాకునిచ్చిన తర్వాత కూడా మళ్ళీ యేసు యెహోవా దేవుడు పరీక్ష పెట్టాడు కదా అబ్రహాం గారికి కూడా.
అబ్రహాం గారు యెహోవాకు యెహోవా దేవునికి లోబడతాడని తెలుసు, ఆయన్ని ప్రేమించినంతగా ఇంకెవ్వరిని ప్రేమించడని కూడా తెలుసు. అయినా సరే ఒక టెస్ట్ పెడదాం అని అనుకున్నాడు. అప్పుడు నువ్వు ఇంటికి వెళ్ళేటప్పుడు ఎవరైతే నీకు ఎదురు వస్తారో వాళ్ళని నాకు ప్రతిష్ఠ చేయాలని చెప్పినప్పుడు అసలు లేక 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 వంద సంవత్సరాలకి బిడ్డ పుట్టాడు. ఇచ్చింది దేవుడే, కానీ అయినా సరే మనం ఇవ్వడానికి మనమైతే అసలు ఒప్పుకుంటామండి? ఇప్పుడు మనమైతే మీరు మీరు ఒకసారి ఊహించుకోండి, ఇప్పుడు దేవుడే మనకు ప్రత్యక్షమయ్యి అమ్మా నీకు ఇదిగో మొత్తం మొదటి బిడ్డని నాకు అర్పణగా ఇచ్చేసాయంటే మనం ఇవ్వగలమా? అస్సలు ఇవ్వలేం కదా, చాలా కష్టం. ఇక అయినా సరే ఎప్పుడుకో కాంప్రమైజ్ అయ్యి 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 ఎప్పుడుకో చివరికి సరే పోని అనుకుంటాం. కానీ అబ్రహాం గారు ఒక్క మాట కూడా, ఒక్క ఆలోచన కూడా చేయకుండా, ఒక్క బాధ, ఇంత బాధ కూడా లేదు. ఎందుకంటే ఒకటే, తండ్రి దేవుడు నాతో మాట్లాడాడు, నాకు నా నా వాళ్ళందరినీ వదిలిపెట్టి రమ్మన్నప్పుడు ఆయన మాట ప్రకారం నడిచినప్పుడు నన్ను మంచి దేశంలోకి నన్ను నడిపించాడు. నా కుమారుడు లేడన్నప్పుడు ఆయన ఇచ్చాడు. ఇచ్చిన కుమారుడు మళ్ళీ తండ్రి తీసుకుంటానన్నాడు. తీసుకున్న తర్వాత మళ్ళీ ఇవ్వలేని శక్తి లేని దేవుడు కాదు కదా అని చక్కగా అసలు చెప్పగానే దే ఇస్సాకును తీసుకొచ్చి దేవుడికి ప్రతిష్ఠ చేయడానికి సిద్ధపడతాడు కదా. అప్పుడు మళ్ళీ దేవుడు అన్యాయస్తుడు కాడు కదండి, మరీ అంత పార్షియాలిటీగా, మరీ అంత క్రూయల్గా ఆలోచించి అలా చేయించేవాడు కాదు కదా తండ్రి, ఆపిచ్చేస్తాడు. అంటే దేవుడికి కూడా మంచి నమ్మకం కలిగింది. ఓహో, అబ్రహాము నా మాట ఖచ్చితంగా వింటాడు, వాళ్ళ ఇంటి వాళ్ళందరికన్నా నేనే అబ్రహాంకి ఎక్కువ అని తండ్రి సంతోషించి వదిలేస్తాడు. ఆ తర్వాత ఇలాగే యోసేపును కూడా మనం చూసుకున్నట్టయితే ఆ తర్వాత అలా చేయబట్టి అబ్రహాం గారు అనేకులకు ఆశీర్వాదంగా మారాడు కదా. అనేకులకు ఆయన నుండే కదా వంశాలన్నీ వచ్చేసింది, అన్ని అన్ని వంశాలు ఆయన నుంచి వచ్చాయి. అన్ని ఆశీర్వాదకరంగానే తండ్రి ఆశీర్వదించాడు కదా. అలాగే యోసేపును కూడా చూస్తే చిన్న వయసులోనే తండ్రిని, తండ్రి అంటే ఎంతో ప్రేమ, తండ్రిని వదిలిపెట్టాడు, ఇంటిని వదిలిపెట్టాడు, ఆయన పుట్టి పెరిగిన దేశాన్ని వదిలిపెట్టాడు, అన్నలను వదిలిపెట్టాడు. అన్నలే కదా అమ్మేసేది. చివరికి తనకున్న పేరు కూడా ఇక పోనీ అమ్మేసిన తర్వాత వేరే చోట ఉన్నప్పుడన్నా ఆయన ప్రశాంతంగా మంచి పేరుతో చాలా జాగ్రత్తగా ఉన్నాడు. కానీ అక్కడికి వచ్చిన తర్వాత ఆయన ప్రవర్తనతో కాదు, వేరే వాళ్ళ ప్రవర్తనతోనే, వేరే వాళ్ళు వేసిన నిందతో ఆయనకున్న మంచి పేరు కూడా పోయింది, పోగొట్టుకున్నాడు ఒకానొక టైంలో. ఎవరైతే అట్లా ఇప్పుడు మనకున్న ఫలానా ఆమె మంచిది, ఫలానా ఆమె చాలా దేవుళ్ళో చాలా స్ట్రిక్ట్గా ఉండిద్ది, చాలా లోబడిద్ది, కానీ ఇప్పుడేంది ఇట్లా ఇట్లా చేస్తుంది, అట్లా చేస్తుంది, ఇట్లా చేస్తుందని వంద మంది వంద అనుకోనివ్వండి. కానీ మనం దేవుని దృష్టిలో ఎలా ఉన్నాము అనేది మనం చూసుకోవాలి. దేవునికి మనం ఇష్టంగా ఉన్నామా లేదా? మనుషులు ఏంటంటే కొంతకాలం మనతో మంచిగా మాట్లాడతారు. ఒకవేళ ఏదైనా ఒక మాట తేడా వచ్చినా వెంటనే మనకి నెగిటివ్ అయిపోతారు, ఎనిమి అయిపోతారు. కానీ దేవుడు అలా కాదండి. ఒకవేళ మనం తప్పు చేస్తుంటే మనల్ని గద్దించి అది తప్పు అని గద్దిస్తాడు. అది చేయకుండా మన మనసును కూడా తీసేస్తాడు, ఆయన దారిలోకి నడిపిస్తాడు. అంత గొప్ప తండ్రిని మన తండ్రి. అందుకే యోసేపు గారు కానీ ఎవరైనా సరే చాలా మంది భక్తులు దేవునికి అంత ప్రిఫరెన్స్ ఇచ్చారు, ఆయన మాటకి అంత లోబడ్డారు. నీ వాళ్ళందరినీ వదిలేసి వచ్చేసేయ్ అన్న వచ్చేసారు. ఎందుకంటే ఆయన గొప్ప దేవుడు. ప్రతిదీ ఆయన నేను ఎవరినైతే ఎంతమందినైతే పోగొట్టుకున్నానో దానికి డబల్ ఇవ్వగలడు అనే నమ్మకం అండి. కానీ మనం నమ్మలేమట్లా. ఒక్క చిన్న శ్రమ వచ్చినా కూడా తట్టుకోలేకపోతాం అసలు. నాకెందుకు వచ్చింది, ప్రతి వారం నేను చర్చికి వెళ్తాను, ప్రతిరోజు రెండు పూట్ల ప్రార్థన చేస్తాను, అయినా సరే ఎందుకని నాకెందుకు వచ్చింది ఈ శ్రమ అనుకుంటాం. కానీ అబ్రహాం గారు అంతటా ఆయనకే లేక లేక పుట్టిన కొడుకుని తండ్రి అడిగినప్పుడు ఆయనకే అంత శ్రమ వచ్చినప్పుడు మనం ఎంతండి, మన భక్తి ఎంత, మన నమ్మకం ఎంత? ఆయనతో పోల్చుకునే అర్హత కూడా మనకు లేదు. కానీ దేవుడు ఆయన చిత్తం, తండ్రి చిత్తం కదా. ఆ శ్రమల నుండి మనం నడిపించాలనేది దేవుడి చిత్తం అయితే అంతకన్నా విలువైనవి మనకి ఇవ్వ ఇవ్వ ఇవ్వాలని అనుకుంటున్నాడు అని మనం అనుకోవాలండి. అనుకుంటేనే తండ్రికి ఇంకా దగ్గర అవ్వగలం. ఒకవేళ లోకాను లోకానుసారంగా మనం అలా మాట్లాడితే తండ్రి చాలా బాధపడతాడు. అరే ఇన్ని చేసిన నేను ఇంతకన్నా శ్రేష్టమైన ఇవ్వలేనా? ఈ ఒక్కటి తీసేస్తేనే ఇప్పుడు మనకి మనకి ఇష్టమైన వస్తువులే కావచ్చు, మనకి ఇష్టమైన మనుషులే కావచ్చు, మనకి ఇష్టమైతే ఏదైనా సరే దూరం అయిపోయిందంటే చాలా ఇక తట్టుకోలేకపోతాం కదా. కానీ తట్టుకునే శక్తి తండ్రి నుంచి మనం పొందుకోవాలండి. నేనైతే నా వల్ల అయితే కాదయ్యా, కానీ మీరిస్తే నేను తట్టుకోగలను. ఇన్ని చేసిన మీరు, ఇంత సమృద్ధిగా ఇచ్చిన మీరు ఒకటి నాకు దూరం చేశారంటే దానికి డబల్ నాకు ఇవ్వబోతున్నారు అని నేను ధైర్యంగా ఉండేలా అలాంటి మనసు నాకు ఇవ్వండి అయ్యా అని మనం దేవుణ్ణి అడిగి మన మనసుని గట్టిగా దృఢపరచుకోవాలి. ఒకవేళ మనకు నచ్చిన వస్తువే దూరం అయిపోయింది, మనకుతో మనల్ని ప్రేమించే వాళ్ళే మనకు దూరం అయ్యారు, అప్పుడు బాధ వేసిద్ది. కానీ బాధపడకుండా దేవుడు దేవుని దగ్గర వాళ్ళు ఉన్నారు, అంతకన్నా మన నన్ను ఇంకా అధికంగా ప్రేమించే వాళ్ళని తండ్రి నాకు ఇస్తాడు అని మనం అనుకోగలిగితే అప్పుడు తండ్రి మన విషయాన్ని బట్టి, మన మనస్తత్వాన్ని బట్టి తండ్రి ముచ్చట పడతాడు, ఇస్తాడు కూడా. ఎందుకంటే మనం నమ్మాం కదా. దేవుని నమ్మితే మనకు ఎటువంటి దుఃఖం రాదు. అది మన వాళ్ళు దూరమైనా, మనకున్న ఆస్తిపాస్తులు దూరమైనా, మన బిజినెస్ లాస్ వచ్చినా, ఏది నెగిటివ్ జరిగినా మనకి బాధ అనేది కలగదండి. మనకి నిరాశ, నిస్పృహ అనేది మనకి రాదు. ఎప్పుడైతే ఇలాంటి ఏది ఏ నష్టమైనా జరగనివ్వండి, ఇంట్లో శ్రమలు రానివ్వండి, అప్పులు అప్పులు రానివ్వండి, అప్పుడు దాకా మొన్నటిదాకా అంత సమృద్ధిగా ఉన్నాం, ఇప్పుడే అన్ని అప్పులు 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 అప్పులే అవుతున్నాయి అని మనకు తెలియకుండానే మనం చేయాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. పరిస్థితులు మారినా కూడా ఎప్పుడైతే మనం స్థిరంగా దేవునిలో, దేవుని మీద పూర్తి విశ్వాసం, సంపూర్ణ విశ్వాసం ఉన్నప్పుడే మనం ధైర్యంగా ఉండగలం. అలా ఉంటేనే తండ్రి ఇంకా ముచ్చటపడి దానికి డబల్ ఇస్తాడు. ఇచ్చాడు నాకు. యోబు గారికి కూడా అంతే కదా, అంత సమస్తము సమృద్ధిగా ఉంది. కానీ ఒకానొక టైంలో అవన్నీ తీసేసి అవన్నీ తీసేసినా కూడా యోబు గారి మనసు మాత్రం దేవుని మీదే ఆనుకుంది కదా. అంటే ఆయనంత భక్తి పరులు మనం కాదండి, ఆయనతో పోల్చుకునే అర్హత కూడా మనకు లేదు. కానీ మనం కూడా అలా అవ్వాలని తండ్రి కోరుకుంటున్నాడు. ఇవన్నీ ఉన్నప్పుడు కూడా నాకు లోబడింది, తగ్గింపు జీవితం కలిగి ఉంది. మరి ఇవన్నీ తీసేసినా కూడా అలాంటి స్థితిలోనే ఉందా? ఇన్ని శ్రమలు నేను పెడుతున్నాను, ఇన్ని శ్రమలు వస్తున్నాయి, ఇన్ని ప్రమాదాలు వస్తున్నాయి, ఎక్కడ చూసినా ఈమె బంధువుల్లో కానీ ఏదైనా సరే అన్ని బ్యాడ్ న్యూస్లే వింటుంది, అయినా సరే అంత ధైర్యంగా ఉండగలిగిందా ఉండలేదా అని తండ్రి ఒక పరీక్ష పెట్టాలని అనుకుంటే ఖచ్చితంగా మనం అందులో గెలవాలండి. గెలవాలంటే అది కూడా దేవుడి నుంచే పొందుకోవాలి. ఆ ధైర్యాన్ని నాకు ఇవ్వయ్యా, నాకు నేను అడగకుండానే ఇంత చేసే దేవుడు మీరు, ఇవన్నీ పోయినా కూడా దానికి డబల్ ఇవ్వగల శక్తి శక్తి గల దేవుడు మీరున్నప్పుడు నేనెందుకు ఇంకా ఆలోచించాలి, నేనెందుకు ఏడవాలి, నేనెందుకు అధైర్యపడాలి అని మనల్ని మనం ఒక్కసారి పరిశీలించుకొని ఉండగలిగితే, మనం ధనవంతులుగా ఉన్నప్పుడు దేవుని దేవుని ఎడల మనుషుల ఎడల ఎలా తగ్గింపు జీవితంతో ఉన్నామో దరిద్రంలో ఉన్నప్పుడు కూడా అదే జీవితం ఉండాలి. మనం దరిద్రంలో మన దరిద్రతను చూసి తండ్రి మనల్ని ఆశీర్వదించి ధనవంతులుగా మార్చినా కూడా దరిద్రులుగా ఉన్నప్పుడు ఎలాంటి తగ్గింపు జీవితంతో ఎలాంటి మర్యాదగా నడుచుకున్నామో అదే మర్యాద ధనవంతులమైన హై లెవెల్లో, హై రేంజ్లో ఉన్నా కూడా అదే మనస్తత్వం, అదే ప్రవర్తన, అదే నడవడి, అదే బిహేవియర్ మనకు ఉండాలనేదే దేవుని ఆశ. అలా ఉండగలిగితే అలాంటి ఆ జీవితం ఎప్పుడు వచ్చింది, అలాంటి బ్రతుకు మనం ఎప్పుడు బ్రతకగలం అంటే దేవుని తండ్రి తండ్రి అంత పెద్ద మహిమను వదులుకొని మన కోసం దరిద్రుడిగా ఒక పశువుల పాకలో పుట్టాడు. మనం కూడా అలాంటి మనసు కలిగి ఉండాలి. మనం నేను నేను ధనవంతురాల్ని, నాకు సమృద్ధిగా ఉందనే అహంకారం, గర్వం అనేది మనకు ఉండకూడదనే తండ్రి మాదిరి ఆయన ఆయనను చూసి ఆయన మాదిరిని మాదిరిగా మనం నడుచుకోవాలనే కదా. నన్ను పోలి మీరు నడుచుకోండి అని చెప్పాడు కదా. కాబట్టి ఆయన ఏ విధంగా అయితే తండ్రి ఎలాగైతే నడుచుకున్నాడో, ఎంత తగ్గింపుతో జీవించాడో అలాంటి తగ్గింపు జీవితం మనం జీవించాలి. మనకున్నవి పోగొట్టుకుంటున్నా కూడా భయపడొద్దు, బాధపడొద్దు. అబ్రహాం పోగొట్టుకున్నాడు, కానీ దానికి డబల్ కాదు, అసలు అన్ని జన్మలకు తండ్రి అయిపోయాడు. యోసేపు పోగొట్టుకున్నాడు, తండ్రిని పోగొట్టుకున్నాడు, ఇంటిని పోగొట్టుకున్నాడు, తనకున్న తను ప్రేమించిన దేశాన్ని, ఆయన పుట్టి పెరిగిన దేశాన్ని అందరినీ వదిలేసుకున్నాడు. కానీ ఆయనకున్న పేరు కూడా, క్యారెక్టర్ కూడా దెబ్బతింది కదా. ఆయన చేయని తప్పుకు కూడా క్యారెక్టర్ మీద నిందేశారు. కానీ దాని తర్వాత వచ్చిన ఆశీర్వాదాలు చూసారా అసలు ఎంత గొప్పగా ఉన్నాయో. అలాంటి ఆశీర్వాదాలు ఇప్పుడు మీరు నేను కూడా పొందుకోవాలని, తండ్రి మనకు కూడా ఇవ్వాలని చూస్తున్నాడు. అందుకే మనకి శ్రమలు. ఆరోగ్యం పాడైపోయిందా ఇంట్లో వాళ్ళకి? పర్వాలేదు, అంతకన్నా మంచి ఆయుష్ ఇవ్వగల శక్తి గల దేవుడు మనకున్నాడు, ఇస్తాడు, మనం నమ్మాలి. అప్పులు అప్పులు మరీ ఎక్కువ అప్పులైపోతున్నాయా? పర్వాలేదు, ఇంతకుముందు అప్పే కాలేదు అసలు, ఒక్కసారి కూడా మనం అప్పు చేసే పరిస్థితి రానివ్వలేదు తండ్రి. అంత గొప్ప తండ్రికి అప్పులు తీసేయడం ఒక లెక్క. అప్పులు తీసేసి మరలా మనకి సమృద్ధిగా ఇవ్వగల శక్తి గల దేవుడు మనకున్నాడు. కాబట్టి వాటి గురించి భయం వద్దు. మన వాళ్ళని ఎవరైనా కోల్పోయారా? మనల్ని ప్రేమించే వాళ్ళు మనకు దూరం అయ్యారా? పర్వాలేదు, అంతకన్నా దానికి రెట్టింపు ప్రేమించే వాళ్ళని తండ్రి మన దగ్గరకు తీసుకురాబోతున్నాడు. కాబట్టి ఇప్పుడు నన్ను ఇది ఒక్కళ్ళు ప్రేమిస్తేనే మనం ఇంత హ్యాపీగా ఉంటే, మనల్ని ఒక పది మంది అంతకన్నా ఎక్కువ ప్రేమించే వాళ్ళని తండ్రి మన దగ్గరకు తీసుకొస్తే ఇంక మనం ఇంకెంత సంతోషంగా ఉంటాం. అది తండ్రి నాకు ఇవ్వబోతున్నాడు కాబట్టి నేను సంతోషంగానే ఉంటాను అని మీరు మనసు దిటోపరుచుకొని ఉండండి. దేవుని మీద విశ్వాసం అంటే అదేనండి, నమ్మడం అంటే అదే. ఇది తీసేసిన దేవునికి దానికి రెట్టింపు ఇచ్చే హక్కు, అర్హత, శక్తి లేనివాడా మన తండ్రి? కాదు, ఉన్నవాడు.
ఏదైనా సరే మీరు ఒకప్పుడు మంచి బ్రతుకు బ్రతుకుండొచ్చు, ఇప్పుడు ఆ బ్రతుకు లేకపోవచ్చు. ఒకవేళ మీ మన తప్పు ఏమైనా ఉందో ఒకసారి సరిచూసుకోవాలి. లేదు, నేను ప్రతి విషయంలో దేవునికి లోబడే ఉంటున్నాను, మనుషుల దగ్గర కానీ దేవుని దగ్గర కానీ ఎవరి దగ్గర గర్వం అనేది నాకు రాలేదు, గర్వంగా నేను ప్రవర్తింపలేదు. అయినా సరే నేను ఈ పరిస్థితిలోకి వచ్చానంటే ఇంతకన్నా శ్రేష్టమైన దేవుడు నా కోసం ఏర్పాటు చేసి ఉంచాడు, వాటి కోసం నేను ఎదురు చూడాలి అని మీరు ధైర్యపరచండి, ధైర్యంగా ఉండాలండి. నాకు బిడ్డ విషయంలో అదే జరిగింది. ఫస్ట్ ఫస్ట్ ప్రెగ్నెన్సీ, మ్యారేజ్ అవ్వగానే ప్రెగ్నెన్సీ వచ్చింది, చాలా సంతోషించాం, చుట్టాలందరికీ చెప్పుకున్నాం. కానీ తర్వాత మరలా ఐదో నెల వచ్చేసరికి దేవుడే మాట్లాడి ప్రార్థనలో, ప్రార్థన ద్వారా ఆయనకు వ్యతిరేకంగా జీవించే నా కడుపులో బిడ్డ ఆయనకు వ్యతిరేకంగా జీవిస్తాడేమో, మీకు వ్యతిరేకంగా జీవిస్తే నా బిడ్డ పుట్టిన తర్వాత ఆ బిడ్డ నాకొద్దయ్యా, ఇప్పుడే తీసేసుకో, నేను మళ్ళీ ఆయన పెరిగిందాక నేను ఉండలేను, ఎందుకంటే ఆయన పుట్టి పెరిగి మీకు వ్యతిరేకంగా జీవించే బిడ్డ అయితే నాకు అంతకన్నా శోధన ఇంకోటి ఉండదు, కాబట్టి ఇప్పుడే మీరు తీసుకోండి అని ప్రార్థన తండ్రి ఇచ్చాడు. ఆ రీతిగానే దేవుడు తీసేసుకున్నాడు. ఐదో నెలల అబోర్షన్ అయిపోయింది. కానీ దుఃఖం అనేది రాలా నాకు. అందరూ ఏడుస్తున్నారు, ఇంట్లో వాళ్ళందరూ ఏడుస్తున్నారు, నా భర్తతో సహా ఏడ్చారు. కానీ నాకు దుఃఖం రాలేదు, రానివ్వలేదు తండ్రి. ఎందుకంటే గట్టి విశ్వాసం నాకు ఇచ్చాడు. ఇది తీసుకున్నాడు తండ్రి, ఆయనకి ఇష్టం లేదు, ఆయనకు తీసుకోవడం అది ఆయన చిత్తం. అంతకన్నా శ్రేష్టమైన వాళ్ళని, అంతకన్నా తెలివిగల వాళ్ళని, దేవునికి లోబడే బిడ్డల్ని నాకు ఇవ్వబోతున్నాడు తండ్రి. కాబట్టి నేనెందుకు ఏడవాలి? నాకు నిజంగా ఏడుపు రాలేదండి, నిజంగా. ఎందుకంటే చాలా మంది చాలా బాధపడతారు. ఇప్పుడు ప్రెగ్నెన్సీ, ఫస్ట్ ప్రెగ్నెన్సీ అందరికి చుట్టాలందరూ చెప్పుకొని అందరూ చాలా సంతోషంగా ఉన్న టైంలో మా నీకు ఇట్లా జరుగుతుంది, నీకు తీసేయాల్సిందే, అబార్షన్ అవ్వాల్సిందే అన్నారంటే అది ఎంత పెద్ద దుఃఖం అండి. పాపం అలానే ఏడ్చారు ఇంట్లో వాళ్ళు. కానీ నాకు మాత్రం మా అమ్మ కూడా తెగేడ్చింది. మా అమ్మ అయితే అసలు ఏడవదు ఎప్పుడు కూడా. అలాంటిది ఆట ఆ రోజు మాత్రం చాలా ఏడ్చింది. అసలు మేమే ఆశ్చర్యపోయాం, ఏదమ్మా అసలు ఎప్పుడు మేము చిన్న పిల్లలు అప్పటి నుంచి చూస్తున్నాం, అస్సలు ఏడుపు అనేది మా అమ్మకి అంటే ఒకళ్ళ గురించి మా గురించి కూడా అంతగా ఏడవలేదు. అలాంటిది ఆ రోజు మాత్రం తెగ ఏడ్చింది. అయినా సరే నాకు దుఃఖం రాలేదు. నేను ధైర్యంగా ధైర్యం ఇచ్చాడు, ధైర్యం ఇచ్చాడు తండ్రి. ఎందుకంటే అంతకు మించిన సంతోషం, అంతకు మించిన తెలివిగల బిడ్డల్ని, చక్కటి బిడ్డల్ని, దేవుడికి లోబడి జీవించే బిడ్డల్ని నాకు ఇవ్వబోతున్నాడు అనేదే నాకు తండ్రి నాకు మనసులో స్థిరపరిచాడు. అలా మీ మనసులో కూడా తండ్రి స్థిరపరచాలి. అలా స్థిరపరచాలంటే మనం దేవుడికి దగ్గర అవ్వాలండి. వచ్చిన శ్రమలు వస్తున్నాయని మనం ఏడవకూడదు, నిరాశ పడకూడదు, నిస్పృహలోకి వెళ్ళకూడదు. వెళ్ళకుండా ధైర్యంగా ఉండాలనేదే దేవుడు తండ్రి మనకు చెప్పే పాఠం ఈరోజు. ఎందుకంటే ఆ శ్రమలు ఇప్పుడు ఒకదా ఒక ఒక విషయం దగ్గర వచ్చింది.
ఏదో ఒక విషయంలో శ్రమ అనేది మనకు కలిగింది. అది పిల్లల ఆరోగ్యమే కావచ్చు, భర్త ఆరోగ్యమే కావచ్చు, లేదా అప్పులే కావచ్చు, ఇంకా అంతకు మించి ఏదైనా కావచ్చు. కానీ అవన్నీ తీసేసి అంతకు మించిన ఆశీర్వాదాలు తండ్రి మనకు ఇవ్వబోతున్నాడు అని మీరు గట్టిగా నమ్మి విశ్వాసంతో స్థిరంగా ఉండగలగాలి. ఉంటేనే మనం ఇక మీకు శ్రమలు వచ్చినా ఏడుస్తా ఉండొద్దు, నవ్వుతా ఉండాలి. అది కూడా మనస్ఫూర్తిగా నవ్వాలి. అలా మీరు నవ్వగలిగితే, అసలు ఏం చెప్తున్నావు సిస్టర్, అంత శ్రమల్లో ఇంత ఇన్ని జరుగుతుంటే ఇంట్లో మనశ్శాంతి ఉండిద్దా, అసలు నో నవ్వొచ్చిద్దా, ఏం చెప్తున్నావు అసలు అనుకుంటారేమో. కానీ అది చాలా కష్టం ఉండడం. కానీ ఉండగలిగితేనే దేవుడి నుంచి మనకు రావాల్సిన డబుల్ ఆశీర్వాదాలు మనకు వస్తాయి. కాబట్టి ఒకవేళ ఈ మాటలు వింటున్న మీరు అలా నిరాశ నిస్పృహలు, నాకు నాకు కావలసిన వాళ్ళు దూరం అయిపోయారు, నాకెంతో ఇష్టమైనది వస్తువు అది లేదు అని బాధపడుతున్నారేమో, అందుకనే దేవుడు మీతో ఈ మాటలు చెప్పిస్తున్నాడేమో. దా అది తీసేసిన దేవుడికి అది డబుల్ ఇవ్వడం ఒక లెక్క కాదు కదా. అలా మీరు స్థిరంగా అనుకోగలిగితే, మనసులో మీరు అనుకొని ఈ పరిస్థితులు ఇప్పుడు నాకు నా మీద నింద వేసి అందరూ దూరం అయిపోయారు, కానీ నా దేవుడు నాకున్నాడు, నా తప్పు లేదని నిరూపించి నాకు దూరమైన వాళ్ళందరినీ నాకు దగ్గర చేయగల శక్తి గల దేవుడు నాకున్నాడు. ఇప్పుడు ఆయన అందరినీ నేను అడుగుతున్నాను, అప్పులు అడుగుతున్నాను, కానీ రేపు ఈ అప్పులన్నీ తీసేసి నేనే ఒకరికి ఇచ్చే స్థితిలో నన్ను ఉంచగల శక్తి గల దేవుడు నాకున్నాడు, కాబట్టి ఎంతసేపు అని మీరు ఖచ్చితంగా మనస్ఫూర్తిగా విశ్వాసంతో స్థిరంగా ఉండగలిగితే ఖచ్చితంగా మీరు ఇక దేవుడి దృష్టిలో ఉన్నట్టే దేవుడి నుండి ఆశీర్వాదాలు పొందుకోబోతున్నారనేదే అర్థం. మళ్ళీ గర్వం అహంకారం అనేది మన దరికి రానివ్వద్దండి. తగ్గింపు జీవితమే కలిగి ఉండాలి. దరిద్రులుగా మారినప్పుడు మనం ఎలా ఉంటామో అలాగే ఉండాలి. మనం ధనవంతులమైనా కూడా, అంటే దరిద్రులు అంటే మరీ అసలు వండుకొని తినకుండా అట్లా కాదు, మన మనసు అంత తగ్గింపుతో ఉండాలని, మన మర్యాద ఎదురు ఎదుటి వాళ్ళకి ఇచ్చే మర్యాద అలానే ఉండాలి. ప్రేమించే విషయంలో అలాగే ఉండాలి. ఒకళ్ళని ఎక్కువగా ఒకళ్ళు తక్కువగా ఉందండి, అందరినీ సమానం, మన ఇంట్లో వాళ్ళైనా బయట వాళ్ళైనా కూడా. అలాంటి మనసు, అలాంటి ధైర్యం దేవుడు మీకు, తండ్రి మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక చిన్న ప్రేయర్ చేసుకుందాము.
కృపగల దేవా మీకు స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాతి దేవా మీకు స్తోత్రం నా తండ్రి. మరి మా కోసం ప్రభువా, మాలాంటి పాపుల కోసం, ఎటువంటి అర్హత లేని మా కోసం నా తండ్రి మీకున్న మహిమ ఘనత అంతా వదిలేసుకుని ప్రభువా మా కోసం ఒక మామూలు మనిషిగా మీకున్న మహిమనంతా వదిలిపెట్టేసి, మీకున్న ఘనతనంతా మా కోసం వదిలిపెట్టేసి ఒక మామూలు మనిషిగా పశువుల పాకలో జన్మించారు తండ్రి. మరి మేము ప్రభు అంత మహిమని వదిలిపెడుతున్నా కూడా మీరు సంతోషంగా వచ్చారు మా కోసం. కానీ మేము ప్రభా మాకున్న వస్తువుల్లో, మాకున్న వాళ్ళల్లో, మాకున్న ఆస్తిలో ఏది పోయినా కూడా ప్రభా తట్టుకోలేని మనసుతో ఉన్నాం తండ్రి. ఎంత దౌర్భాగ్యులం ప్రభా. కానీ అలాంటి మనసు మాకొద్దు తండ్రి. ఇప్పుడు ఒకవేళ మేము పోగొట్టుకు అన్నీ పోగొట్టుకున్న స్థితిలో మేము ఉండొచ్చు, కానీ ఫ్యూచర్లో ప్రభా అతి త్వరలోనే దానికి మించిన డబుల్గా మీరు మాకు ఇవ్వబోతున్నారు. అలాంటి నమ్మకం, అలాంటి గట్టి విశ్వాసం నా తండ్రి మీరిస్తేనే మాకు వచ్చింది ప్రభా. మీరిస్తేనే మీ నుండి మాకు రావాలి. కానీ మా అంతటా మేము ఉండలేకపోతున్నాం ప్రభా. చిన్న శ్రమ వచ్చినా తట్టుకోలేకపోతున్నాం, చిన్న ప్రమాదం వచ్చినా, ఆరోగ్యం చెడిపోయినా, చిన్న ఏదైనా ఆటంకం కలిగినా కూడా భరించలేనంత బాధపడిపోతున్నాం తండ్రి. కానీ మీరు ప్రభా అంత గొప్ప మహిమని వదిలిపెట్టి, అంత ఐశ్వర్యాన్ని వదిలిపెట్టి ఒక మామూలుగా మామూలు జీవితాన్ని జీవించారు తండ్రి. మేమెంత, మా మా బ్రతుకెంత ప్రభా, కానీ మేము జీవించలేకపోతున్నాం నా తండ్రి. మా వల్ల కావట్లేదు ప్రభా. అలాంటి ప్రభా మీరు ఎంత మీరిస్తేనే ఆ విశ్వాసం, ఆ గట్టి నమ్మకం మేము ఉండగలం నా తండ్రి. మాకు ఐశ్వర్యం ఉన్నా, ఆస్తిపాస్తులు ఉన్నా లేకపోయినా, మమ్మల్ని ప్రేమించే వాళ్ళు ఉన్నా లేకపోయినా, ఒంటరి వాళ్ళమైనా సరే మిమ్మల్ని చూసి మిమ్మల్ని బట్టి ప్రభా మేము సంతోషంగా జీవించేలా మీ కృప అనుగ్రహించండి. దుఃఖం అనేది మాకు లేకుండా చేయండి ప్రభా. హన్నాకి మొదట దుఃఖాన్ని తీసేశారని చెప్పి, అలాంటి ప్రభా మా ఆమెతో పోల్చుకునే అర్హత మాకు లేదు. అయినా సరే ప్రభా మాకున్న దుఃఖాన్ని తీసివేసి సంతోష హృదయాన్ని, అరే వీళ్ళు ఎన్ని శ్రమలు ఎన్ని బాధల్లో ఉన్నా కూడా ఇంత సంతోషంగా ఎలా ఉండగలుగుతున్నారు అని ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోయేలా అటువంటి సంతోష హృదయాన్ని, తృప్తికరమైన హృదయాన్ని మీరు మాకు ఇవ్వండి నా తండ్రి. అది మీరిస్తేనే మేము పొందుకోగలం ప్రభా. చిన్న శ్రమ వచ్చినా మేము కృంగిపోకుండా దానికి డబుల్ నేను పొందుకోగలుగుతాను, అంతకన్నా డబుల్ మేలు నేను పొందుకుంటున్నాను అనే ధైర్యంతో, విశ్వాసంతో నా తండ్రి మేము జీవించేలా సంతోష హృదయాన్ని మాకు దయచేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.